Hi, hello, welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ప్రజెంట్ వచ్చేసి మనం మిరప తోటలో ఉన్నాము. మన బ్యాక్గ్రౌండ్ చెట్టు, మన మిరప తోట చూస్తున్నారు కదా. సో మనం లాస్ట్ స్ప్రే ఏం చేశాము, సో రిజల్ట్ ఏ విధంగా ఉంది? సో ప్రజెంట్ వచ్చేసి మనకు మిరప తోటలో ఇప్పుడు దాదాపు 90 నుంచి 100, 110, 120 రోజుల తోటలు ఉన్నాయి. సో ప్రధానంగా వచ్చేసి ఇంతకుముందు వచ్చేసి కొన్ని ఏరియాస్లోనే మనకు ఈ నల్లి సమస్య, తామర పురుగు సమస్య, పురుగు సమస్య అయితే ఉండేది. కానీ ఇప్పుడు దాదాపు 99% అన్ని ఏరియాస్లో మనకు ఈ తామర పురుగు, నల్లి సమస్య అయితే రోజు రోజు అయితే పెరుగుతూ ఉంది. ఒకసారి మీరు మీ యొక్క మిరప తోటలో వెళ్ళి మీరు చూడొచ్చు. ఒకసారి మీరు పూతలో ఒకసారి గమనించండి. తప్పకుండా మీ యొక్క మిరప తోటలో, అంటే ఇంతకుముందు లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఒకసారి మీరు గమనించండి. మీ యొక్క మిరప తోటలో పూతలో ఒకసారి మీరు తామర పురుగు, నల్లి ఒకటో రెండు ఖచ్చితంగా కనబడుతుంది. ఒకసారి మనం మిరప తోటలో చూద్దాం, ఒక రెండు పూతలు చూద్దాము. చూడొచ్చండి. సో మనం లాస్ట్ ఇంతకుముందు మనం 15వ స్ప్రే చేసాము. చేయకముందు ఏంటంటే మనం దాదాపు ఏంటంటే ఒక 10 రోజుల నుంచి మనకు మబ్బులు అవుతున్నాయి. సో కొన్ని చోట్ల వర్షాలు కూడా పడుతున్నాయి. సో అప్పటి నుంచి ఈ నల్లి, తామర పురుగు అయితే వీటి యొక్క ఉధృతి పెరుగుతూ ఉంది. సో మన తోటలో ఇంతకుముందు ఒకటి రెండు కనబడే. సో మనం 15వ స్ప్రే చేసిన తర్వాత చాలా నీట్గా అయిపోయింది. ఎటువంటి సమస్య అయితే లేదు, చాలా నీట్గా ఉంది. తామర పురుగు, నల్లి అనేది లేదు. ఇంతకుముందు ఒకటి రెండు ఉండే, ఖచ్చితంగా ఉండే. సో అవి ఇప్పుడు 15వ స్ప్రే చేసిన తర్వాత మనకు చూద్దామన్నా లేదు. సో మనం కొన్ని రోజులు కన్నా దాన్ని ఆపుకుంటే మనకు మంచి కాపు అయితే సెట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఈ నల్లికి, తామర పురుగుకి, అదేవిధంగా మనకు పురుగు సమస్యకి, దోమకి, పై ముడత కింది ముడత నివారణతో పాటు మంచి గ్రోతింగ్ రావడానికి, పూతకాత సెట్ అవ్వడానికి మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇంకో విషయం ఏంటంటే మనకు పండు పూత సమస్య బాగా రాలుతుందని చెప్తున్నారు. సో పండు పూత రాలకుండా మనం ఎటువంటి పోషకాలు అయితే ఇవ్వాలనేది ఒకసారి మాట్లాడుకుందాము. మూడోది వచ్చేసి ఏంటంటే మనకు ప్రజెంట్ వచ్చేసి బొబ్బెర వైరస్, గుబ్బ వైరస్ అయితే వస్తుంది. చాలా మంది రైతులు ఉంటున్నారు. పై ముడత వైరస్ సమస్య విపరీతంగా వస్తుంది. సో దానికి ఎటువంటి కాంబినేషన్ మందులు ఇచ్చుకుంటే మనం ఆ వైరస్ వ్యాప్తిని ఖచ్చితంగా మనం అరికట్టవచ్చు అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాము. సో ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మన మిరప తోటలో మనం లాస్ట్ స్ప్రే వచ్చేసి 15వ స్ప్రే చేసాము. సో 15వ స్ప్రే వచ్చేసి హైపర్ ప్లస్, ప్యాంటాక్ ప్లస్ ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి మనం రిజల్ట్ చూద్దాము. గ్రోతింగ్, ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆ హైపర్ ప్లస్ స్ప్రే చేసిన తర్వాత గ్రోతింగ్ ఎంత నీట్గా ఉంది. మనకు దగ్గర దగ్గర కనుపులతోటి చిట్టాకు ఇగురు. సో ఇగురు కూడా చాలా చిన్నగా మనకు దగ్గర దగ్గర గనుపులతోటి మనకు మంచి గ్రోతింగ్ రావడం అయితే జరుగుతూ ఉంది. సో వచ్చిన గనుపు గనుపుకి కూడా పూత పిందె కూడా అయితే కనిపిస్తుంది మనకు. ఏంటంటే ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనకు మొదటి కాపు అయితే సెట్ చేసుకున్నాం కాబట్టి రెండో కాపు సెట్ చేసుకోవాలి. సో రెండో కాపు సెట్ చేసుకోవాలంటే మనకు మంచి గ్రోతింగ్ రావాలి. ఆ గ్రోతింగ్ కూడా మనకు దగ్గర దగ్గర గనుపులు రావాలి. అప్పుడే మనకు అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో దగ్గర దగ్గర గనుపులతోటి ప్రతి గనుపు గనుపుకి మనకు పూత పిండి రావడానికి సో మనకు హైపర్ ప్లస్, అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్ ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసాము. ఒకసారి చూడండి, మల్లెపూల తోట లెక్క నిగనిగలాడుతుంది. తోట క్వాలిటీ చాలా బాగుందండి.
తోట క్వాలిటీ చాలా బాగుంది, చాలా బ్రైట్నెస్గా ఉంది. మనకు మంచి క్వాలిటీతో మనకు పూతగాత అయితే రావడం జరిగింది. వచ్చిన ప్రతి పూత అయితే పింద అవుతుంది, మీరు చూడొచ్చు. సో ఈ విధంగా మనకు 15వ డోస్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఆల్రెడీ మనము చూపించాము. ఇది హైపర్ ప్లస్, అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్, ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో హైపర్ ప్లస్ వచ్చేసి మనకు ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనకు అన్ని రకాల నల్లికి, అదేవిధంగా తామర పురుగుకి, అదేవిధంగా అన్ని రకాల పురుగు సమస్యకి, అదేవిధంగా మనకు పై ముడత కింది ముడత కంట్రోల్ చేయడంతో పాటు మొక్క మంచి గ్రోతింగ్తో మనకు పూతకాత బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా మనకు హైపర్ ప్లస్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇంతకుముందు ఒకటి రెండు మనకు నల్లి తామర పురుగు అయితే కనబడే. సో ఈ టైంలో అయితే మా ప్రజెంట్ అయితే దీన్ని స్ప్రే చేసి ఇప్పుడు 4-5 రోజులు అయింది. సో మనకు రిజల్ట్ చాలా బాగా వచ్చింది. అదేవిధంగా మనకు ఈ నల్లి తామర పురుగు ఒకటి రెండు ఉన్నాయి కూడా మనకు క్లియర్ అయింది. సో అంత బాగా అయితే పనిచేసింది, మంచి రిజల్ట్ అయితే ఉంది. ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. దీని కాంబినేషన్ వచ్చేసి మనం ప్యాంటాక్ ప్లస్ అయితే కలిపాము. సో మనకు ఇంకా గ్రోతింగ్ బాగా రావాలి కాబట్టి, ఫ్లవరింగ్ ఇంకా బాగా రావాలి, వచ్చిన పూత అయితే రాలకుండా ఉండడానికి ఈ మనం ప్యాంటాక్ ప్లస్ అయితే స్ప్రే చేసాము. సో మనకు అన్ని రకాల పోషకాలు అయితే ఇందులో కలిగి ఉంటాయి కాబట్టి మొక్కకి కావాల్సిన అన్ని రకాల ప్రోటీన్స్, న్యూట్రియన్స్, విటమిన్స్ అయితే ఇందులో కలిగి ఉంటాయి. సో వచ్చిన పూత వచ్చినట్టుగా మనకు పూత అనేది పిందెగా మారడానికి మనకు ఈ కాంబినేషన్గా ఈ ప్యాంటాక్ ప్లస్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్లు అయితే మనం స్ప్రే చేసాము. ప్రజెంట్ వచ్చేసి మన మిరప తోటలో ఎటువంటి సమస్య లేదు, ఎటువంటి ముడత లేదు, మనకు నల్లి తామర పురుగు సమస్య చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది. ఎక్సలెంట్ మనకు రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఈ నల్లికి, తామర పురుగుకి, అదే పురుగు సమస్యకి మనం ఎటువంటి కాంబినేషన్ ఎంచుకుంటే మనము ఈ మంచి కాపు సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాము. మొదట వచ్చేసి ఏంటంటే మనకు నిచినో జపాన్ వారిది టైచి అని కలిగి ఉంటుందండి. సో టైచీలో వచ్చేసి మనకు టోల్ఫెన్ పెరైడ్ అనే టెక్నికల్ 15% ఈసీ ఫార్ములేషన్ అయితే కలిగి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి పిఐ వాళ్ళది కీపన్ అని కలిగి ఉంటుంది. రెండు సేమ్ టెక్నికల్ ప్రొడక్ట్స్ అండి. రెండింటిలో ఏది తీసుకున్నా నో ప్రాబ్లమ్. సో టైచి అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి రోగర్ అండి. రోగర్లో వచ్చేసి డైమిథోయేట్ అనే టెక్నికల్ 30% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసినట్లయితే మనకు నల్లికి, తామర పురుగుకి, దోమకి, అదేవిధంగా అన్ని రకాల పురుగు నివారణకి చాలా అంటే చాలా లక్షణంగా పనిచేస్తుంది. సో ఈ కాంబినేషన్ ఇంతవరకు ఎవరు చెప్పలేదు. సో మనకు టైచి, రోగర్ ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేసినట్లయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. మనకు తోట చాలా నీట్గా వస్తుంది, చాలా క్వాలిటీగా వస్తుంది. మనకు పై ముడత కింది ముడత కవర్ అవుతుంది. సో నల్లి తామర పురుగు మాత్రం మాడిపోతాయి. సో ఆ విధంగా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఆ విధంగా ఈ రెండు కాంబినేషన్తో పాటు మీరు వించి విన్ స్ప్రే చేసుకోండి. మొక్క మంచి గ్రోతింగ్తో పాటు మనకు పూతకాత రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వచ్చిన పూత అనేది డ్రాప్ అవ్వకుండా మనకు మంచి కాయగా సెట్ అవ్వడానికి చాలా బాగుంటుంది. కాబట్టి టైచి, రోగర్, అదేవిధంగా వించి విన్ ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ప్రధానంగా ఇప్పుడున్న సమస్య అది కాబట్టి మనకు మెయిన్గా వచ్చేసి నల్లి, తామర పురుగు, పురుగు సమస్య. సో వీటికి సంబంధించి మనం స్ప్రే చేసుకోవాలి కాబట్టి సో ఆ విధంగా మనకు ఈ మూడు ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేయడానికి ఈ టైచి, రోగరు, అదేవిధంగా ఈ వించివిన్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి అంటే మనము నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం మొదటి కాపు సెట్ అయింది కాబట్టి రెండో కాపు సెట్ చేసుకోవాలి. సో ప్రధానంగా వచ్చేసి నల్లి తామర పురుగు అటాక్ అయింది కాబట్టి సో ఈ కాంబినేషన్లో నేను ఈ మూడు కాంబినేషన్లో చెప్తాను. సో మూడు డోస్ బై డోస్ చెప్తాను. సో ఆ విధంగా స్ప్రే చేసినట్లయితే మనకు రెండో కాపు అయితే ఖచ్చితంగా సెట్ అవుతుందండి. సో టైచీ రోగరు అదేవిధంగా వించి వించి స్ప్రే చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు హైపర్ ప్లస్ అండి. ఆల్రెడీ మనం 15 స్ప్రే చేశాము. సో హైపర్ ప్లస్ వచ్చేసి ఎస్పెషల్ ఏంటంటే ఎర్రనల్లికి, నల్ల తామరకి, పురుగుకి, దోమకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో మనకు పై ముడత కింది ముడత కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా తోట క్వాలిటీ చాలా నీట్గా వస్తుంది. మనకు మంచి గ్రోతింగ్తో పాటు పూత కథ అయితే బాగా వస్తుందండి. సో వచ్చిన పూత కూడా మనకు మంచి కాయగా సెట్ అవుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు, తోట చూస్తున్నారు కదా, మనకు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది దగ్గర దగ్గర గనుపుతోటి చాలా నీట్గా వచ్చింది. గ్రోతింగ్ చిట్టాకు ఎగురు. సో మంచి పూత కాత గనుపు గనుపు అయితే ఉంది. సో ఆ విధంగా మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మీరు గ్రాషియా హనాబి స్ప్రే చేయండి, మనకు మంచి కాపు అయితే సెట్ అవుతుంది. సో ఆ విధంగా మనకు ఎర్రనల్లి నల్ల తామరం మొదట ఆ టైచి రోగర్తో మనం క్లియర్ చేశాము. దాని తర్వాత ఇంకేమైనా మనకు మిగిలి ఉంటే దాంతో పాటు మనకు హైపర్ ప్లస్ తోటి పూర్తిగా క్లీన్ అవుతుంది. ఇంకా మంచి గ్రోతింగ్తో పాటు మంచి పూతకాత వచ్చేస్తుంది. కాబట్టి ఆ పూతకాత బాగా వచ్చిన మీద మీరు ఒకసారి గ్రాషియా హనాబి స్ప్రే చేసినట్లయితే చిక్కటి కాపు సెట్ అవుతుంది. మన రెండో కాపు అనేది సెట్ అవుతుంది. సో ఆ విధంగా మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి తోట నీట్గా ఉంది. సో తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయాలండి. సో మనకు ఎర్రనల్లి, నల్ల తామర, పురుగు సమస్య, దోమ సమస్య ఇవే మెయిన్ ఇప్పుడు. సో దాటికి సంబంధించి అంటే తోటలో మనకు ఉన్న ప్రాబ్లం ఏంటిది, సో దానికి తగ్గట్టుగా మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఒకసారి మీరు చూసుకోవాలి, తోటలో వెళ్ళి మీరు చూడండి, నల్లి సమస్య ఉందా, తామర పురుగు సమస్య, ఏమైనా కొనలు మాడిపోతున్నాయా. సో మనకు ఎర్ర నల్లి నల్ల తామర ఉంటే మనకు వాటి యొక్క డ్యామేజ్ అది ఆకు వెనక భాగం చేరి రసం పీల్చడం ద్వారా ఏంటంటే ఆకును మాడిపోవడము, గ్రోత్ ఆగిపోవడము, అదేవిధంగా మనకు ముడత చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో తోట నల్లగా అయిపోతుంది మనకు ఎర్ర నల్లి ఎఫెక్ట్ తోటి. ఆ విధంగా మనకు దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు స్టార్టింగ్లోనే దాన్ని గుర్తించి స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీకు మిరప తోటలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి దానికి తగ్గట్టుగా కాంబినేషన్ ఎంచుకోండి, మీకు మంచి రిజల్ట్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ విధంగా మనకు ఈ తామర పురుగు వచ్చేసి ఏంటంటే మనకు పూతలు చేరి పుప్పొడి రేణువులు పీల్చుకోవడం ద్వారా ఆ పూత అనేది మాడిపోయి రాలిపోవడం అయితే జరుగుతూ ఉంది. ఆ విధంగా మనకు కాపు అయితే డ్యామేజ్ చేస్తుంది. ఆ నల్లి వచ్చేసి మనకు కొనలు మాడిపోవడం ఆ విధంగా మనకు గుర్తించవచ్చు. సో ఆ విధంగా మనకు దానికి తగ్గట్టుగా మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే పండు పూత బాగా రాలిపోతుంది. ప్రజెంట్ వచ్చేసి క్లైమేట్ కూడా చేంజ్ అవుతా ఉంది. మంచి కూలింగ్ అంటే మబ్బులు అవుతుంది, కొన్ని చోట్ల వర్షాలు కూడా పడుతున్నాయి. కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనము ఈ మబ్బులు అవుతున్నప్పుడు ఏంటంటే మనకు వాతావరణంలో కూడా తేమ శాతం అధికంగా ఉంటుంది. నేలలో తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు ఏంటంటే పూతకాత అనేది ఆటోమేటిక్గా రాలుతుంది. సో దాన్ని మనం ఏం చేయలేమండి. సో మీరు ఎన్ని మందులు స్ప్రే చేసినా ఆ వాతావరణ ఎఫెక్ట్ చేంజెస్ వల్ల పూతకాత రాలిపోవడం అనేది సహజము. ఇంకోటి వచ్చిందంటే పండు పూతగా మారి రాలిపోవడం అనేది మన న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనమాట. సో మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఇవ్వాలి, నత్రజని, భాస్వరము, పొటాసు. సో వీటితో పాటు ప్రధాన పోషకాలు అనమాట అవి. సో వీటితో పాటు ఉప పోషకాలు అయినటువంటి సిఎంఎస్ అండి, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది చాలా అవసరము. మొక్క మంచి బలంగా ఎదగాలన్నా, మొక్క మన కాయ మంచి క్వాలిటీ రావాలన్నా, కాయ సైజు పరిమాణము, కాయ గింజ నాణ్యత మంచిగా రావాలన్నా, కాయ మంచి సైనిస్గా రావాలన్నా మనకు సిఎంఎస్ అనేది చాలా అవసరం. మన బాడీకి మనకు ఎముకలు బలంగా ఉండాలంటే కాల్షియం ఎంత అవసరమో, సో మొక్క కూడా కాల్షియం ఎంత అవసరం అండి. సో సిఎంఎస్ అనేది చాలా అవసరం మొక్కకి. తప్పకుండా మీరు అడుగు మందులో కూడా సిఎంఎస్ వేసుకోండి. అదేవిధంగా పైన కూడా స్ప్రే చేయండి ఒకసారి. మనకి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది మన కేజీ రూపంలో కలిగి ఉంటాయి, వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ రూపంలో. సో తప్పకుండా స్ప్రే చేయండి. దాంతోపాటు మనకు పండు పూతగా రాలి మారిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. పండు పూతగా మనకు పూత పిండి అయితే రాలిపోవడం జరుగుతుంది. దానికి బోరాన్ డెఫిషియన్సీ అనమాట. సో తప్పకుండా మనకు ఈ బోరాన్ డెఫిషియన్సీ వల్ల మనకు పండు పూత అనేది రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. సో తప్పకుండా మీరు కేజీ మనకు ప్యాకెట్ రూపంలో ఉంటుంది, వాటర్ సాల్యుబుల్ లిక్విడ్ కూడా ఉంటుంది. సో బోరాన్ అయితే ఒకసారి స్ప్రే చేయండి. సో బోరాను, సిఎంఎస్, అదేవిధంగా ఎన్పికే వీటిని స్ప్రే చేస్తూ ఉంటేనే మనకు పండు పూత రాలకుండా మొక్క మంచి హెల్దీగా మనకు పూత కాత రావడానికి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి, ఆ వచ్చిన పూత పిందెగా సాగడానికి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా అన్ని రకాల పోషకాలు మొక్క గీయాలి. సో అప్పుడే మొక్క హెల్దీగా పెరుగుతుంది. అన్ని రకాల ఒడిదుడుకులను తట్టుకొని మొక్క మంచిగా జీవించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మొక్కకి మంచి ఫుడ్ ఇవ్వాలన్నమాట. మనము మంచి ఫుడ్ తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాము. అదేవిధంగా మొక్క కూడా అంతే అండి. మొక్కకు మంచి ఫుడ్ ఇస్తేనే, మొక్క నేలకు మంచి ఫుడ్ వేస్తేనే నేల హెల్తీగా ఉంటుంది, మొక్క కూడా మంచి ఫుడ్ అందిస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మీరు మెయింటైన్ చేయండి. ఇంకోటి వచ్చేసిందంటే మనకు తెగుళ్ళ సమస్య ప్రధానంగా వచ్చేసిందంటే మనకు వాతావరణ ఒడిదుడుకులు మీకు తెలుసు. వాతావరణంలో మనకు కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల మబ్బులు అవుతున్నాయి. సో మనకు తెగుళ్ళ సమస్య అయితే ఈ టైంలో ఖచ్చితంగా వస్తుంది. ప్రధానంగా వచ్చిందంటే ఇప్పుడు కాపు సెట్ చేసుకున్నాం కాబట్టి ఉన్న కాయలు మంచి క్వాలిటీగా ఉండాలంటే మనకు కాయమచ్చ, కాయకుళ్ళు, అదేవిధంగా కొమ్మకుళ్ళు, కొమ్మైండు సమస్య ప్రధానంగా వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనము మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇంకోటి వచ్చిందంటే పండాకు సమస్య చాలా మంది అంటున్నారు. సో పండాకు సమస్య, అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళు అలాంటి సమస్య ఉంటే కనుక ఖచ్చితంగా మీరు అంట్రకాలు అయితే స్ప్రే చేయండి. బేర్ వాళ్ళది అంట్రకాలు ఎకరానికి వచ్చేసి పావు కేజీ స్ప్రే చేసుకోవాలి. సో మనకు ప్రోబిన్ వారి టెక్నికల్ 70% WP రూపంలో ఉంటుంది. సో నువ్వు పండాకు సమస్యకి, బూజు తెగులకి, కాయమచ్చ, కాయకులకి చాలా బాగా పనిచేస్తుంది. సిస్టమ్ ఫంగిసైడ్ అనమాట. ఒకసారి ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ 10-15 రోజుల తర్వాత ఒకసారి పెద్ద మందు స్ప్రే చేయండి. జమీర్ కావచ్చు, కస్టోడియా కావచ్చు, గెలీలియో సెన్సా కావచ్చు, నాటివో కావచ్చు, ఇలాంటివి చాలా ఒకసారి స్ప్రే చేయండి. మాకు జమీర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. కాయ మంచి సైనీస్గా మంచి రెడ్గా రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాయమచ్చ మనకు కాటుక రంగులో కాయమచ్చలు కూడా కాకుండా కాయ మంచి క్వాలిటీగా రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మన కొమ్మకూలు, కొమ్మండు సమస్య కూడా బాగా హెల్ప్ చేస్తుంది కాబట్టి జమీర్ అయితే స్ప్రే చేయండి. అదమా కంపెనీ వారిది జమీరు. మనకు అందులో వచ్చేసి సంథింగ్ టెక్నికల్ వచ్చేసి అంటే ప్రొక్లోరాజ్ 24% ఉంది. అది ఇంకోటి వచ్చేసి డెపికోనజోల్ అనేది కలిగి ఉంటుంది. సో చాలా ఎక్సలెంట్ ఫంగిసైడ్ అది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఈ ఫంగిసైడ్ అయితే నెగ్లెక్ట్ చేయకండి అండి. తప్పకుండా మనము కూర చేస్తాం కదా, కూరలో మనం ఉప్పు వేయకుంటే ఆ టేస్ట్ ఎట్లుంటుందో, మొక్కకి ఫంగిసైడ్ ఇవ్వకుంటే ఆ మొక్క కూడా అదే విధంగా ఉంటుంది. సో మనకు అన్ని రకాల న్యూట్రియన్స్, దోమ మందు, పురుగు మందు ఇస్తూ ఉంటాం. కానీ ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేస్తే మొక్క చాలా ఫ్రెష్గా అయిపోతుంది, మొక్క యొక్క శాఖలు ఫ్రెష్గా అయిపోతుంది, మనకు మంచి కాపు సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మనకు ఫంగిసైడ్ అనేది చాలా ఇంపార్టెంట్ మొక్కకి. కానీ చాలా మంది రైతులు ఈ తెగుళ్ళ సంబంధించి మందులు అయితే స్ప్రే చేయరు. అందుకే మొక్కలు మనకు ఫంగస్ అనేది ఫామ్ అయ్యి మనకు ఎక్కువగా మొక్కలు చనిపోవడము, అదేవిధంగా మనకు కాపు సెట్ అవ్వకపోవడము, పండు పూత రాలిపోవడం ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి తప్పకుండా మీరు ఈ ఫంగిసైడ్ అయితే నెగ్లెక్ట్ చేయకుండా మీరు స్ప్రే చేస్తేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఈ తెగుళ్ళకు సంబంధించి అయితే స్ప్రే చేసుకోవాలి ఈ టైంలో. ఇంకోటి వచ్చేందంటే మనకు వైరస్ సమస్య. చాలా మంది రైతులు అంటే పైముడత వైరస్ సమస్య, గుబ్బ వైరస్ అయితే వస్తుందని చాలా మంది కామెంట్లు, వీడియోలు అయితే పంపుతున్నారు. సో చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. మనకు కొన్ని చోట్ల, కొన్ని ఏరియాస్లో అయితే ఈ గుబ్బ వైరస్ అనేది చాలా బాగుంది. కాబట్టి దానికి సంబంధించి అంత వైరస్ వచ్చే వరకు మనం ఆపకూడదండి. మనకు ఎప్పుడైనా స్టార్టింగ్లో ఒకటి రెండు చెట్లు కనబడ్డాయి అంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టు మనకు మెయిన్గా ఏంటంటే దోమ సమస్య. సో దోమ నివారించడానికి మనకు చాలా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగా మనం కాంబినేషన్లో ఎంచుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో నేను ఒక రెండు మూడు కాంబినేషన్లు చెప్తాను తక్కువ ధరలో. సో ఒకటి వచ్చేసి ఏంటంటే లియోనిస్ అండి. లియోనిస్లో వచ్చేసి మనకు పైరిఫాక్సిన్ ఉంటుంది, అదేవిధంగా మనకు బైఫెంత్రిన్ 10% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. సో మనకు ఎస్ఎల్ఆర్ కూడా ఉంటుంది. ఎస్ఎల్ఆర్ వచ్చేసి పైరిఫాక్సిన్ డైఫెంత్రిన్ కాంబినేషన్లో ఉంటుంది, కానీ తక్కువ పర్సెంట్లో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే లియోనిస్ వచ్చేసి 10%, బైఫెంత్రిన్ వచ్చేసి 10%, దీని కాంబినేషన్ వచ్చేసి పెగాసిస్, డైఫెంత్రిన్ వచ్చేసి 50%. సో లియోనిస్, పెగాసిస్ ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే తోట క్వాలిటీ చాలా నీట్గా వస్తుందండి. తోట నీట్గా వస్తుంది, మనకు ఆకులు ఇస్తరు చేసినట్లు వస్తుంది, మనకు వైరస్ ముడత సమస్య రానియకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ కాంబినేషన్లో స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి వచ్చేసి అంటే క్యూబికో అండి. ఇండోఫిల్ నుంచి క్యూబికో ఎకరానికి వచ్చేసి పావు కేజీ స్ప్రే చేసుకోవాలి. మనకు డైఫెన్థురాన్, డైనోట్ఫ్యూరాన్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. మనకు దోమకి, తెల్లదోమ, పచ్చదోమ, తామరపురుగు, నల్లికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనకు పై ముడత, కింది ముడత రానియకుండా, ఈ వైరస్ మాదిరి ముడత కూడా రానియకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. దీంట్లో వచ్చేసి మీరు అకియో స్ప్రే చేసుకోండి. పెన్ పెరాక్సిమేట్ అనే టెక్నికల్ అకియో, నిచ్చిన జపాన్ వాళ్ళది అకియో. సో కిబికో, అపిగో, కిబికో అదేవిధంగా అకియో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే తోట చాలా నీట్గా వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది, చాలా గ్రీనిష్గా వస్తుంది. మనకు గ్రోతింగ్ కూడా చాలా సన్న ఎగురు, చాలా నీట్గా వస్తుంది. మనకు ఆకులు ఇస్తరు చేసినట్లు వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. మనకు వైరస్ పై ముడత రాకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో క్యూబికో అదేవిధంగా అకియో. మొదట వచ్చేసి లియోనిస్, అదేవిధంగా పెగాసిస్, రెండోది వచ్చేసి కిబికో, అదేవిధంగా మనకు, సారీ, అకియో. సో ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేయండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అంటే పోలీస్ అండి. పోలీసులో వచ్చేసి మనకు ఇమిడాక్లోప్రిడ్, అదేవిధంగా ఫిప్రోనిల్ అయితే కలిగి ఉంటుంది, 40-40%. దీని కాంబినేషన్ వచ్చేసి ఇండూరర్ కానివ్వండి, మేడిన్ కానివ్వండి, అదేవిధంగా మనకు కొట్టే వాళ్ళది మ్యాజిస్టర్ అని కలిగి ఉంటుంది. సో ఈ కాంబినేషన్లో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒకసారి మనము ఇక్కడ లియోనిస్లో మనకు పైరిఫాక్సిన్, అదేవిధంగా బైపెథ్రిన్ ఉంది, అదేవిధంగా పెగాసస్ స్ప్రే చేస్తున్నాం. కొంతమంది రైతులు ఏంటంటే పెగాసస్ స్ప్రే చేస్తే పూత రాలుతుంది కదా అని అంటారు. సో పెగాసస్కి పూత ఎందుకు రాలుతుందో నాకైతే అర్థం కాదు. పెగాసస్తో పూత రాలేదండి. సో మనకు పెగాసస్ అనేది తెల్లదోమ, పచ్చదోమ, తామ అన్నింటికి పనిచేస్తుంది. మనకు పైముడత రానియకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో అది దోమ మందు అండి. సో దానికి దీనికి సంబంధం అయితే లేదు. మనకు పూత అనేది రాలేదు. పెగాసస్ స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లమ్. సో మనం స్ప్రే చేసే అన్ని మందుల్లో పెగాసస్ టెక్నికల్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. సో పెగాసస్ అనేది స్ప్రే చేస్తే మనకు ఫ్లవర్ డ్రాప్ అవుతుంది అనేది ఏం లేదు. సో పెగాసస్ అయితే స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లము. సో ఈ విధంగా దోమకు ఒకసారి, అదేవిధంగా నల్లి తామర పురుగు ఒకసారి, అదేవిధంగా ఒకసారి ఫంగిసైడ్, న్యూట్రియంట్స్ ఆ విధంగా సమాన భాగంలో మనం స్ప్రే చేసుకుంటూ వస్తేనే మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందుతుంది కాబట్టి మనకు మంచి కాపు సెట్ అవడానికి అది అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తప్పకుండా మీరు న్యూట్రియన్స్ అయితే తప్పకుండా ఇవ్వండి ఈ టైంలో. ఇప్పుడు కాతపూత సెట్ అవుతుంది కాబట్టి ఎక్కువ పోషకాలు మొక్క తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ మనకు కాయలు కాయాలంటే ఎక్కువ పోషకాలు అవసరము. సో ఎక్కువ పోషకాలు ఇవ్వాలి కాబట్టి మనకు మంచి కాపు సెట్ అయితే సెట్ అవుతుంది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. మొక్క బలంగా ఎదుగుతూనే, బలంగా ఉంటేనే మనకు అన్ని రకాల చీడపీడలను తట్టుకొని మొక్క బలంగా మనకు కాపు సెట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మొక్కని మనం బలంగా పెంచుకోవాలి. మనం తినే ఫుడ్ మనకు ఎంత హెల్తీగా మనకు ఎంత బలాన్ని ఇస్తుందో, సో మనం మొక్క కూడా అదే విధంగా మనకు మంచి ఫుడ్ ఇస్తేనే మొక్క బలంగా ఎదుగుతుంది. సో దయచేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి తగ్గట్టుగా నల్లి, తామర పురుగుకి మనకు దోమకి, అదేవిధంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి మనకున్న ప్రాబ్లం ఏంటంటే నల్లి, తామర పురుగు, పురుగు సమస్య, దోమ సమస్య. సో వీటికి మనకు హైపర్ ప్లస్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. తప్పకుండా మీరు ఈ హైపర్ ప్లస్ అయితే స్ప్రే చేయండి. కొన్ని తోటలు అయితే మాడిపోయినాయండి. సో మాడిపోయిన తోటలకి ఒకసారి మీరు స్ప్రే చేసిన తర్వాత ఒకసారి గ్రాసియానా స్ప్రే చేయండి, చాలా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఒక తోట ఉంది, మనకు ఎర్ర నల్లి, నల్ల తామర బాగా అటాక్ అయ్యి కొనలు కూడా మాడిపోయిన తోటకి మీరు స్టార్టింగే మీరు గ్రాసియా హనాబి మొదటిసారి స్ప్రే చేస్తే అంత ఎఫెక్ట్గా మనకు రిజల్ట్ అయితే రాదు. ఒకసారి మీరు హైపర్ ప్లస్ స్ప్రే చేసిన తర్వాత మీరు గ్రాసియా హనాబి స్ప్రే చేసుకున్నారు అనుకో, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. లేకుంటే టైచీ రోగర్ అన్న స్ప్రే చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మనకు ఆ విధంగా అంత బాగా పనిచేస్తుంది. మనకు కొనలు మాడిపోయిన తోట కూడా మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూతాఖాత రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఎందుకంటే మీరు రిజల్ట్ చూస్తున్నారు కదా. సో చాలా మంది రైతులు స్ప్రే చేశారు. మనకు భూపాలపల్లి నుంచి స్ప్రే చేశారు, నర్సంపేట నుంచి స్ప్రే చేశారు, భద్రాద్రి కొత్తగూడెం స్ప్రే చేశారు, అదేవిధంగా మనకు ఖమ్మం నుంచి స్ప్రే చేశారు, మొబాద్ నుంచి స్ప్రే చేశారు. అదేవిధంగా మనకు ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మనకు పల్నాడు, వినుకొండ, సత్తెనపల్లి, అదేవిధంగా మనకు ప్రకాశం డిస్టిక్, గుంటూరు, నంద్యాల, చాలా మంది కర్నూలు డిస్టిక్, ఇటు ఎన్టీఆర్ డిస్టిక్, అన్ని ఏరియాస్ నుంచి రైతులు అయితే స్ప్రే చేయడం జరిగింది. మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు నాకు. అందుకే దీని గురించి అయితే నేను చెప్పగలుగుతున్నాను. నేను కూడా 2 టైమ్స్ అయితే స్ప్రే చేసాము మనము. మీరు కూడా ఆల్రెడీ చెప్పాను నేను 12వ స్ప్రే, అదేవిధంగా ఇప్పుడు 15వ spray. So 2 times spray చేసాము, ఎందుకంటే రిజల్ట్ అంత బాగుంది. సో మనకు నల్లి తామర పురుగు కూడా స్టార్ట్ అయింది కాబట్టి సో దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ హైపర్ ప్లస్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు అన్ని ఏరియాస్లో అయితే అవైలబుల్ ఉంటుంది. మనకు ఖమ్మంలో, మరిపెడ బంగ్లాలో ప్రజెంట్ అయితే ప్రోడక్ట్ అయితే వచ్చేసింది. తప్పకుండా మీరు అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. సో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో తప్పకుండా మీరు హైపర్ ప్లస్ అయితే స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
సో thanks for watching అండి. సో ప్రధానంగా ఉన్న సమస్యకు తగ్గట్టుగా మందులు అయితే స్ప్రే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో thanks for watching అండి.